నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ప్రశ్నలు సమాధానాలు. మీకు చాలాసార్లు వీడియో అయిపోయిన వెంటనే ఏమని చెప్తున్నాను అంటే, వీడియో కింద కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేసే టాపిక్ సంబంధించిన వీడియో చేస్తానని, మీకు వచ్చే ప్రశ్నలకు కూడా వీడియో రూపంగా సమాధానం చెప్తానని చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు అడిగే ప్రశ్న చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి దానికి సమాధానంగా వీడియో చేసినప్పుడు చాలామంది లాభ పొందుతారు. సో అదే ఉద్దేశంగా నేను వీడియో చేస్తున్నానండి. ఒక వ్యక్తి ఏం కామెంట్ చేశాడు అంటే, నాకు వీడియో కింద రెండు బెడ్రూమ్స్కు మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్కి దక్షిణాగ్నేయంలో డోర్ పెట్టవచ్చా సార్ అన్నాడండి. సో ఇది కూడా చాలామందికి సందేహం వస్తుంది. ఎందుకంటే నేను ఇలా ఇస్తున్నాను కదా, ప్రతిసారి ఇదే గీస్తున్నాను, ఇక్కడ డోర్ పెడుతున్నాను, ఇక్కడ డోర్ పెడుతున్నాను. సో ఇప్పుడు అతను అడిగినట్టుగా డోర్ ఎప్పుడు కూడా నాలో మ్యాప్ లేకుండే అండి, పెట్టలేదు కాబట్టి అతనికి డౌట్ వచ్చింది. అతను ఏం అడుగుతున్నాడు అంటే, స్వామి ఇక్కడ రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ రెండు బెడ్రూమ్స్ ఉన్నాయండి, ఇక్కడ బెడ్రూమ్ ఉంది అనుకుందాము. సో ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ ఉంది, ఈ రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. అతను ఏమడుగుతున్నాడు అంటే, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఈ రెండు బెడ్రూమ్లకు మధ్య ఖాళీ ప్లేస్ ఉంది. అవునండి, ఇలా కూడా వస్తూ ఉంటుంది, ఇలా కూడా వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ వచ్చేసి ఈ టాయిలెట్ను ఇటు నుంచి తీసుకోవడము, తర్వాత ఇది ఇటు నుంచి తీసుకోవడము, ఇటు నుంచి తీసుకోవడం అనేది జరుగుతుంది వాడుకోవడానికి. ఇది ఇటు నుంచి టాయిలెట్ వాడుకోవడం, ఇటు నుంచి టాయిలెట్ వాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అప్పుడు ఈ మధ్య గ్యాప్ వచ్చే అవకాశం ఉంది కదండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. కామన్గా అప్పుడు గ్యాప్ వస్తుంది, ఇటు ఇటు టాయిలెట్స్ వెళ్ళిపోయినాయి అనుకోండి, గ్యాప్ వస్తుంది. ఈ రూమ్ నుంచి ఇది వాడుకుంటాము, ఈ రూమ్ నుంచి ఇది వాడుకుంటాము, ఇక్కడ ఈ దక్షిణాగ్నేయం అవుతుంది. సో ఇక్కడికి వచ్చేసినప్పుడు ఇది ఇటు నుంచి వాడుకొని బయటకు వెళ్తూ ఉంటాం కాబట్టి సో ఇది ఓకే. అప్పుడు ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా స్వామి, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి డోర్ పెట్టుకోవచ్చా? అందరికి ఒక సందేహం ఏంటంటే, ఈ దక్షిణాగ్నేయం కదా స్వామి, ఇక్కడ కూడా కిచెన్లో నుంచి ఇటు డోర్ పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చండి. దక్షిణాగ్నేయంలో ఖచ్చితంగా డోర్ లేదా విండో ఇవ్వాలి. అంటే ఆగ్నేయం అంటే శుభాలను ఆహ్వానించే స్థానం అండి ఇది. సో హోమం లాంటిది. ఆ శుభాన్ని మనం ఆహ్వానించాలి అంటే ఆగ్నేయంలో ఇక్కడ కిచెన్లో ప్లాట్ఫామ్ తర్వాత ప్లాట్ఫామ్ ఇరవై రెండు ఇంచులు కానీ ఇరవై మూడు ఇంచులు, సార్ టూ ఫీట్ అనుకున్నాం, ఒక సిక్స్ ఇంచెస్ గోడ తీసుకుంటే టూ ఫీట్ సిక్స్ ఇంచెస్ తర్వాత మీరు డోర్ పెట్టుకున్నా మంచిదే, లేదు సార్ మాకు కుదరదు అంటే కిటికీ అయినా ఇవ్వండి. ఓకే సార్, ఇక్కడ ఎందుకు ఈ టాపిక్ వచ్చానంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను స్వామి. సో ఇప్పుడేం చెప్తున్నానంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఆగ్నేయం, దక్షిణాగ్నేయము నడక నీచమేమీ కాదు అండి. ఈ రూమ్లో చూసినప్పుడు ఈ మిడిల్ నుంచో చూస్తే ఇదంతా నీచం కాదు, ఇటు పోతే నీచం అవుతుంది, ఇటు పోతే సేమ్ ఇదే ఈ విధంగానే అన్నమాట. మిడిల్లో నుంచి ఇటు వెళ్తే ఉచ్చస్థానము, ఇటు వస్తే నీచ స్థానం కదా.
అదేవిధంగా ఇక్కడ ఇది ఉచ్చ స్థానము కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. అదే కాదండి, ఇప్పుడు ఇంకోటి కూడా ఇక్కడ ఇట్లా కూడా డోర్లు తీసుకోవచ్చండి. ఇది ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఈ రూమ్ నుంచి ఇది ఉత్తర ఈశాన్యం అవుతుంది. అంటే ఇక్కడ మొత్తం చూస్తే ఇటు నీచము ఇటు ఉచ్చ స్థానం వస్తుంది. సో ఈ రూమ్లో మిడిల్లో నుంచి చూస్తే ఇటు నీచం అవుతుంది, ఇటు ఉచ్చం అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇది ఉచ్చ స్థానంలో వచ్చింది కాబట్టి ఇటు ఇచ్చుకోవచ్చండి. చాలా ప్లాన్లలో కూడా ఇస్తూ ఉంటారు. ఇది కూడా మంచిదే, అది నెగిటివ్ ఫలితం ఏమి ఇవ్వదండి. ఇది తప్పకుండా ఇచ్చుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి దక్షిణాగ్నేయం ఇచ్చుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఉత్తర ఈశాన్యం కూడా డోర్ పెట్టుకోవచ్చండి. సో నేను గీస్తున్న మ్యాప్లలో ఏంటి అంటే, సో జనరల్గా గీస్తున్నాను కాబట్టి ఇటు డోర్లు ఇచ్చి గీయలేదండి. మీరు అడిగినందుకు ఇది చాలామందికి ఈ డౌట్ క్లారిఫై అయిందండి. మీరు ఇలా అడిగినందుకు మీకే నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే స్వామి ఇది చాలామంది సందేహాన్ని తీర్చింది కాబట్టి. ఇంకో క్వశ్చన్ అండి, సార్ మెట్ సార్ నమస్తే, మెట్ల కింద బాత్రూమ్ వస్తుంది కదా, ఆ డోర్ లొక్క లెక్కలోకి వస్తుందా సార్? మెయిన్ డోర్ బయట వస్తుంది కదా, అందుకని అడుగుతున్నా సార్. ఇది కూడా చాలామందికి సందేహమే అండి. అంటే చాలామంది ఏం చేస్తారంటే మెట్ల కింద బాత్రూమ్ కడతారు, కట్టి ఆ డోరు లెక్కలోకి వస్తుందా రాదా అని అడుగుతూ ఉంటారు. సో ఎలాంటి కండిషన్ అంటే ఇక్కడ బాత్రూమ్ వచ్చిందండి, ఇక్కడ బాత్రూమ్ వచ్చింది మెట్ల కింద, ఇక్కడ బాత్రూమ్ వచ్చింది, దీనికి ఇక్కడ డోర్ పెట్టాము సార్, ఇది ఓపెనింగ్ డోర్ పెట్టాము, ఇది <clears throat> లెక్కలోకి వస్తుందా అని అంటే ఫస్ట్ నేను ఏం చెప్తానండి, నా వీడియోలన్నీ చూసినా నా vastu వీడియోలు మొత్తం చూస్తే ఫస్ట్ మీరు మీకు ఒక అవగాహన వస్తుంది. మెట్ల కింద బాత్రూమ్గా పెట్టకూడదు, టాయిలెట్ కూడా పెట్టకూడదు, స్టోర్ రూమ్ కూడా వేయకూడదు అంటాను. అవునా? ఇప్పుడు మీరు ఈ డోర్ పెట్టారు అంటే మీనింగ్ ఏంది స్వామి? అది రూమ్ అయిపోయింది. ఇప్పుడు ఉత్తరవాయువ్యం ఇలా పెంచారనుకోండి, అక్కడ ఉత్తరవాయువ్యం పెరిగిపోతుంది. అందుకే మెట్ల కింద డోర్, మెట్ల కింద ఈ ఫోర్ వాల్స్ ఉండకూడదు, దాని డోర్ కూడా ఉండవు, ఉంటే ఆకారం వచ్చేస్తుందండి, ఉత్తరవాయు దోషం ఆ ఇంటికి వచ్చేస్తుంది. అది మొదటి తప్పు, అది మొదటి తప్పు, మీరు పెట్టకూడదు, పెట్టకూడదు. సో ఈ డౌట్ను ఇంకో రకంగా ఎలా చెప్తాను అంటే, ఇక్కడ ఇక్కడ లే లేదనుకుందాం. సో ఇది కౌంట్లోకి కూడా రాదండి. వాస్తవానికి అవుట్ సైడ్ మనం కౌంట్లోకి తీసుకోవడానికి వీలు లేదు, కానీ అక్కడ పెట్టకూడదు. అడిగినందుకు చెప్తున్నాను. సపోజ్ ఇటువైపు అనుకోండి, ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టుకున్నాడు అనుకుందాం, ఇక్కడ ఇక్కడో బాత్రూమ్ ఉంది. అప్పుడు ఇంట్లో ఉన్న డోర్స్ తోటి ఈ డోర్ను కౌంట్ చేయకూడదండి. అది కంప్లీట్గా అవుట్ సైడ్ డోరు, అది దాన్ని దీనికి కౌంట్ చేయకూడదు. అదేవిధంగా ఇక్కడ కూడా వాయువ్యం దిక్కు కూడా బాత్రూమ్ ఇచ్చారనుకోండి, అక్కడ డోర్ ఉందనుకోండి, దాన్ని కూడా కౌంట్ చేయకూడదు. అది అవుట్ సైడ్, ఇన్సైడ్ మాత్రమే కౌంట్ చేయాలి. ఇంక కొంతమంది ఎలా కౌంట్ చేస్తారంటే, సార్ స్లాబ్కు రెండు పోర్షన్లు ఉన్నాయనుకోండి, ఈ పోర్షన్ కిటికీలు ఈ పోర్షన్ కిటికీలు కౌంట్ చేసి లెక్క పెట్టుకుంటారు, ఈ పోర్షన్ డోర్లు ఈ పోర్షన్ డోర్లు కౌంట్ చేసి లెక్క పెట్టుకుంటారు. అంటే ఒకే స్లాబ్ కింద ఉన్నాయి కదా సార్ అంటారు. లేదండి, ఏ పోర్షన్ ఆ పోర్షనే, ఎవరి లెక్క వారిదే ఉంటుంది స్వామి. సో ఇది కూడా మంచి క్వశ్చన్ ఏనండి, అతను చాలా మంచి క్వశ్చన్ వేశాడు. ఇంకో వ్యక్తి ఏం ఏమడిగాడు స్వామి అంటే, house hundred to Hundred to one nought eight డిగ్రీస్కు తిరిగి ఉంది స్వామి, దీనివల్ల ఏమైనా దోషం ఉంటుందా గురువుగారు? చూసారా, ఇప్పుడు అందరిలో క్వశ్చన్స్ వచ్చేస్తున్నాయి. సో ఆగ్నేయ ప్రాచి, ఈశాన్య ప్రాచి, సో శుద్ధ ప్రాచిలో ఉంటేనే బాగుంటుంది, సో డిగ్రీస్ తిరిగితే బాగుండదు అని చాలామందికి సందేహాలు వస్తున్నాయి స్వామి. ఆల్రెడీ నేను వీడియో చేశాను దీని మీద. కానీ ఇప్పుడు ఇతనికి ఏం చెప్తున్నాను అంటే అధైర్యపడవలసిన అవసరము లేదు. ఏ ప్రాచీలో ఉన్నా అధైర్యపడవలసిన అవసరము లేదు. సో మనము మార్పు చేసుకోవాల్సిన చిన్న చిన్నవి మార్చుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఆల్రెడీ నేను వీడియో చేశానండి. ఇది మీకు జస్ట్ టూ త్రీ డేస్లో ఈ వీడియో వస్తుంది, దాంట్లో చూసుకోండి స్వామి. సో మీరు అడిగింది కూడా మంచి ప్రశ్నే అండి. సో ఇలాంటి ప్రశ్నల వల్ల ఏమవుతుందంటే అందరికీ ఉపయోగం అవుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇతను భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ డౌట్ వచ్చింది అంటే ఈ మధ్య యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఇల్లు బాగుండదు, కలిసి రాదని, ఈశ అంటే నైంటీ డిగ్రీస్ మాత్రమే ఉంటేనే బాగుంటుందండి, లేకుంటే ఇల్లు కొనకూడదు, అది మీకు వర్కౌట్ కాదు అని చెప్పేసరికి భయాందోళన స్టార్ట్ అయిపోయినాయి. సో దీన్ని ఆసరా చేసుకుని ఫ్యూచర్లో ఈ వెంచర్ చేసే వాళ్ళు కూడా నైంటీ డిగ్రీస్కి పెట్టేసి ఇప్పుడు డిమాండ్ అయింది వెంచర్ వాళ్ళకు ఈస్ట్ ఫేసింగ్కు డిమాండ్ ఎక్కువ, నార్త్ ఫేసింగ్కు డిమాండ్ ఎక్కువ, సౌత్ వెస్ట్కు డిమాండ్ తక్కువ కదా. ఫ్యూచర్లో ఏమవుతుందో తెలుసా? సో నైంటీ డిగ్రీస్ వచ్చే విధంగానే వెంచర్లు చేస్తారు. ఒక శుభ పరిణామమే, కానీ రేటు పెరుగుతుంది స్వామి. అప్పుడు ఏకదం రేటు కూడా పెంచేసే అవకాశం ఉంది స్వామి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. నా వీడియో ఉంది అండి, నా వీడియో చూడండి. డిగ్రీస్కు ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఎలా, ఈశాన్య ప్రాచిలో ఉంటే ఎలా, ఆల్రెడీ గతంలో వీడియో చేశాను. సో టూ త్రీ డేస్లో కూడా మీకోసము ఆ వీడియో రాబోతుందండి. సో ఆ వీడియోలో క్లారిటీ పిక్చర్ మీకు వచ్చింది అలాంటిది. సో అది వన్ మినిట్లో చెప్పలేను కాబట్టి అది ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది. ఆ వీడియో చేస్తాను. ఆ వీడియో టూ డేస్లో మీకోసం వస్తుంది, మీరు చూడండి స్వామి. ఇంకోటండి, ఇంకో వ్యక్తి అడిగాడు, సార్ నమస్తే అండి, మా ఇంటికి ఉత్తరం టెన్ ఫీట్ ప్లేస్ వదిలాము. ఉత్తరం దిక్కు టెన్ ప్లేస్ టెన్ ఫీట్ అండి. ఇది ఉత్తరం దిక్కు ఏం చేశాడంటే టెన్ ఫీట్ ఉత్తరం దిక్కు టెన్ ఫీట్ ప్లేస్ వదిలాము, దక్షిణానికి నైన్ ఫీట్, ఇటు దిక్కు నైన్ ఫీట్ నైన్ ఫీట్ వదిలాము, తూర్పు త్రీ ఫీట్, తూర్పు త్రీ ఫీట్ అండి, పడమర టూ ఫీట్ టూ ఫీట్ వదిలాము. ఇప్పుడు మేము దక్షిణ మధ్య స్థానంలో కామన్ టాయిలెట్ని అటు కాంపౌండ్ వాళ్ళకు, గోడకు, మాస్టర్ బెడ్రూమ్కి, ఇంటికి వాళ్ళకి అంటకుండా టాయిలెట్ కట్టవచ్చా? మెసేజ్ పెట్టండి ప్లీజ్. ఈయన పర్సనల్గా మెసేజ్ పెట్టమన్నాడు, కానీ అతన్ని వీడియో రూపంగానే చెప్తున్నానండి. చూడండి ఆయన ఏం చేశాడు, ఉత్తరము పది ఫీట్లు, దక్షిణము తొమ్మిది ఫీట్లు, సో ఇక్కడ పడమర రెండు ఫీట్లు, తూర్పు ఇది. యాక్చువల్గా ఏం చేయాలి స్వామి అని అంటే మనకు కావాల్సింది దక్షిణము ప్లేస్ తక్కువగా ఉండాలండి. దీనికన్నా ఇది ఎక్కువ, దీనికన్నా ఇది ఎక్కువ, దీనికన్నా ఇది ఎక్కువ, ఈ విధంగా రావాలి. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే దక్షిణాన్ని ఇప్పుడు ఇటువైపు ఫేసింగ్ అనుకోండి, తనకు తూర్పో లేదా ఉత్తరం ఫేసింగ్ అనుకోండి, దక్షిణం దిక్కు ఇచ్చేసుకొని ఎక్కువ ప్లేస్ తీసుకొని ఏం చేస్తారంటే ఇక్కడ టాయిలెట్ కట్టుకుంటారు. అంటే ఇప్పుడు అతను చాలా తెలివిగా ఆయనకు అవగాహన ఉంది. ఆయన ఏం చెప్తున్నాడంటే ఇక్కడి నుంచి నైరుతిని వదిలేసుకొని సో ఇక్కడ మధ్యలో దక్షిణం మధ్యలో అని చెప్తున్నాడు. ప్లస్ అది కాంపౌండ్ టచ్ చేయనంటున్నాడు, ఇంటి వాళ్ళకి టచ్ చేయకుండా కట్ట కట్టవచ్చా అని అడుగుతున్నాడు. ఫస్ట్ అతనికి చెప్పేది ఏంటంటే దక్షిణము ప్లేస్ని ఎక్కువగా తీసుకోవడానికి వీలు లేదు స్వామి. దక్షిణము ప్లేస్ చాలా తక్కువగా, అన్ని సెట్ బ్యాక్ల కన్నా దక్షిణము చాలా తక్కువగా ఉండాలి. ఎందుకంటే ఈ ప్లేస్ను పెంచుకుంటే యమస్థానాన్ని పెంచుకున్నట్టే. మీరు చాలా ఇళ్ళల్లోకి వెళ్ళి చూడండి, ప్రాక్టికల్గా చాలా ఇల్లులు చూశాను నేను. దక్షిణము సెట్ బ్యాక్ ఎక్కువగా ఉన్న ఇళ్లల్లో సక్సెస్ రేట్ చాలా తగ్గిపోయిందండి. వాళ్ళకి సమాజంలో గుర్తింపు రోజు రోజు తగ్గుతూ వస్తుంది. పైగా ఆ ఇంట్లో ఉన్న గృహిణి సఫర్ అవుతూ ఉంది. వారికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ డౌన్ అయిపోతూ ఉంది. కొంతమంది ఈ ఫేసింగ్ ఈ ఫేసింగ్ అయినా ఇక్కడ టాయిలెట్స్ ఇచ్చేసుకొని ఇది ఇది యూటిలిటీ కింద వాడుకుంటూ ఉంటారండి. యూటిలిటీ కింద బయటకు వచ్చి వాడుకోవడానికి ఎక్కువ ప్లేస్ ఇస్తారు. సో దాంతో ఏమవుతుందంటే ఈ ఏరియా డౌన్ అవుతుంది, ఒకటి ఏరియా పెరుగుతుంది, దానివల్ల మంచి ఫలితాలు రావు స్వామి. ఎవరి ఇంట్లో అయినా సౌత్ ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి, దాన్ని తగ్గించుకోండి. సార్ ఇక్కడ మేము ఇక్కడ టాయిలెట్ కట్టుకున్నామండి, మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఇక్కడ యూటిలిటీగా ఈ ఏరియాలో వాడుకుంటుంటాం, మా టాయిలెట్ ఇక్కడ ఉంది అని అంటే అది నష్టాన్నే చూపిస్తుంది తప్ప పాజిటివ్ రిజల్ట్ దాంతో రాదు స్వామి. అందుకే ఏమంటానంటే మీరు ఇక్కడ కట్టుకోవడానికి వీలు లేదు, ఈ ప్లేస్ను పెంచుకోకండి. ఇది మ్యాక్సిమం టూ ఫీటే ఉంటుంది. ఇక్కడ వెస్ట్కు టూ ఫీట్ తీసుకున్నారు కాబట్టి ఇది మ్యాక్సిమం టూ ఫీట్ ఉండే విధంగా చూసుకోండి. నేను ఇక్కడ కట్టుకోమని చెప్పట్లేదు, దీని ప్లేస్ తగ్గించుకోమనే చెప్తున్నాను స్వామి. ఇంకో వ్యక్తి పెట్టాడు, గృహ మధ్య స్థానం నుంచి కుడివైపుకు ఉచ్చ స్థానం, ఎడమవైపుకు నీచ స్థానంగా భావించి ఇంటికి తూర్పు భాగంలో తూర్పు ఆగ్నేయాన్ని నీచ స్థానంగా, తూర్పు ఈశాన్యం ఉచ్చ స్థానంగా లెక్కగడితే, అదేవిధంగా దక్షిణ దిశలో దక్షిణ నైరుతి నీచ స్థానంగా, దక్షిణాగ్నేయం ఉచ్చ స్థానంగా లెక్క కడితే ఉత్తర భాగంలో ఉత్తర వాయు ఉచ్చస్థానం, ఉత్తర ఈశాన్య నీచ స్థానం అవుతుంది కదా. అలాగే పడమర దిశలో పడమర వాయు నీచ స్థానం, పడమర నైరుతి ఉచ్చస్థానం అవుతే ఈ సందేహాన్ని తీర్చగలరని అడిగారు. ఆయనకు సందేహం ఏమని వస్తుంది అని అంటే ఉచ్చ నీచ స్థానాల మీద సందేహం వచ్చిందండి. సో అతనికి క్లారిటీ ఇవ్వడానికి ఆల్రెడీ నా వీడియోలో ఉచ్చ నీచ స్థానాలకు సంబంధించిన వీడియో ఉంది, మీరు చూడండి. ఉచ్చ స్థానం ఏంటి, నీచ స్థానం ఏంటి అని క్లారిటీగా ఉంది. సో ఇతను కుడి ఎడమగా ఆలోచిస్తూ అదే యాంగిల్లో అన్నిటికీ అప్లై చేసుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట, కుడి ఎడమ ఆలోచనతో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది సౌత్ అనుకున్నాం. సౌత్కి ఏమవుతుందంటే మిడిల్లో నుంచి ఇది నీచ స్థానం అండి, ఇది నీచ స్థానము.
ఇటువైపు వెళ్ళినప్పుడు ఇది ఉచ్చస్థానము, ఇది ఉచ్చస్థానం, ఇది నీచ, ఇది ఉచ్చస్థానం. ఇటువైపు వచ్చినప్పుడు స్వామి ఇప్పుడు అతను కుడి ఎడమకు వెళ్ళాడు అనుకోండి, ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండి రైట్ ఉచ్చస్థానం వచ్చింది. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి నిలబడితే ఏమవుతుంది, రైట్ ఇది ఉచ్చస్థానం కదా అని అడుగుతున్నాడు అతను. సో ఇక్కడ ఉండి చెప్పినప్పుడు ఈ లెఫ్ట్కి నీచ స్థానము, రైట్కి ఉచ్చస్థానం కదా అని అనుకుంటే, ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ నిలబడ్డప్పుడు ఈ రైట్ ఉచ్చస్థానం అవుతుంది, ఇది నీచ స్థానం కదా అని అతని ప్రశ్న. కానీ అతని ఆలోచన తప్పు అండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది ఉచ్చస్థానము, ఇది నీచ స్థానము. గమనించగలరు, ఇది నీచ స్థానము, ఇది ఉచ్చస్థానం. అతని పాయింట్ అదే. ఇక్కడ ఉన్నప్పుడు ఇది ఉచ్చస్థానం అయిపోయింది, ఇటువైపు తిరిగినప్పుడు ఇది ఉచ్చస్థానం కదా, అంటే రైట్ కుడి చేతి దిక్కు అంటున్నాడు. ఇక్కడ నుండి కుడి చేతి చూస్తే ఇది ఉచ్చస్థానం, ఇటు నుంచి కుడికి చూసామనుకోండి ఇది ఉచ్చస్థానం కదా అని, ఇది నీ ఇది ఇది నీచ, ఇది ఉచ్చస్థానం కదా. కానీ కాదు, అది రాంగ్ ఒపీనియన్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నప్పుడు ఇటువైపుది ఉచ్చస్థానము, ఇటువైపుది నీచ స్థానము. ఇక్కడ కూడా అంతే స్వామి, ఇక్కడి నుంచి కూడా అంతే. ఇక్కడి నుంచి ఇది ఇది నీచ స్థానంగా మారుతుంది. అంటే తను ఇటువైపు ఉండి చూసినప్పుడు ఇక్కడ నిలబడి చూస్తే ఇది రైట్ సైడ్ కదండి, ఇక్కడ రై అంటే ఈ కాన్సెప్ట్ను అన్నిటికీ అప్లై చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ ఉండి ఇటువైపు చూసినప్పుడు ఇది రైట్ సైడ్ కదా, ఉచ్చస్థానం కదా అంటాడు అతను. ఉత్తర వాయువు ఉచ్చస్థానం అవుతుంది కదా, ఇటు ఇక్కడి నుంచి చూస్తే అది వాయు లెఫ్ట్ అవుతుంది కదా, అది నీచ స్థానం కదా అంటాడు. లేదు, ఇక్కడ ఇక్కడ నుంచి ఇటువైపు ఇదంతా నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానము. తన డౌట్ అది. ఇక్కడ రైట్కి ఉచ్చ వచ్చింది కదా, ప్రతి దానికి ఉచ్చనే కదా, ఇటు చూస్తే ఉచ్చనే కదా అని ఆయన ఆలోచన. కాదు స్వామి, ఇది లెక్క. ఇక్కడ ఇటువైపు నీచ, ఇటువైపు ఉచ్చస్థానం. అదేవిధంగా తూర్పు దిక్కు కూడా అలాగే ఉంటుందండి. ఇక్కడి నుంచి ఇలా చూసినప్పుడు ఇది ఉచ్చస్థానం అవుతుంది, ఇది నీచ స్థానం అవుతుంది, ఇది ఉచ్చ, ఇది నీచ స్థానం అవుతుంది. ఓకేనా? సో అతను అడిగిన డౌట్ అందరికీ వస్తూ ఉంటుంది కాబట్టి అందరి కోసం అని చెప్పేసి ఈ డౌట్లు నేను క్లారిఫై చేశాను స్వామి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే మీకు ఎలాంటి సందేహాలున్నా వీడియో కింద కామెంట్ చేయండి. అది అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటే తప్పకుండా వీడియో రూపంగా మీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పే విధంగా వీడియో చేస్తాను స్వామి. మీకేమైనా డౌట్స్ ఉంటే ఇంకా నా వీడియో కింద కామెంట్ చేయండి. రాబోయే రోజుల్లో తప్పకుండా వీడియో రూపంగా పంపుతాను. కానీ అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటేనే పెట్టండి, ఎందుకంటే అది అందరికీ యూజ్ అవుతుంది. చిన్న చిన్న వాటికి పెట్టకండి స్వామి. చిన్న చిన్నవి పెడితే కూడా ఆ వీడియో చేస్తే నవ్వుకుంటారు, ఇది కూడా ప్రశ్నైనా సార్ మీరు భలే చెప్తున్నారని నవ్వుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఉపయోగకరమైన పెట్టండి స్వామి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ డౌట్లు ఇప్పుడు నేను చెప్పిన డౌట్లు అందరికీ వస్తూ ఉంటాయి కాబట్టి ఈ డౌట్లు అందరికీ వెళ్ళినప్పుడు వాళ్ళ డౌట్స్ క్లారిఫై అవుతాయి. కొందరు కామెంట్ చేయలేరు, కొందరు ప్రశ్నించలేరు, కానీ కొందరు చేసిన ప్రశ్న వందలాది మందికి ఉపయోగపడుతుంది. సో అందుమూలంగానే ఇది అందరికీ ఉపయోగపడే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానంగా ఈ వీడియో చేశాను స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే వీడియో అంత ఫార్వర్డ్ అవుతుంది, అందరికీ వాళ్ళ డౌట్స్కు క్లారిఫికేషన్ ఇచ్చిన వాడిని అవుతాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ స్వామి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది స్వామి. ఇది ఇది గమనించి విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.